Guntur జిల్లాలో రాజ్యాంగ పరిరక్షణ యాత్రను ఘనంగా నిర్వహించారు. ఈ యాత్రకు వేలాది మంది ప్రజలు, యువకులు, మహిళలు స్వచ్ఛందంగా తరలివచ్చారు. ఈ యాత్రకు ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కేంద్ర మాజీ మంత్రి చింతా మోహన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగాన్ని కాపాడుకోవడం మనందరి బాధ్యత అని, ప్రజాస్వామ్య వ్యవస్థకు రాజ్యాంగమే పునాది అని నొక్కి చెప్పారు.
మాలలంత మనువాదులు అంటూ నిందలేస్తుంటే, ఏళ్ళకేండ్లు మా సొమ్మును దొబ్బి తిన్నరంటుంటే, ఏళ్ళకేండ్లు మా సొమ్మును దొబ్బి తిన్నరంటుంటే, చెప్పి చెప్పి ఇన్నేళ్లుగా అబద్ధాల సమాధిపై నిజాన్నంత పాతరేసి నిన్ను దోషిగా నిలబెడితే, నిజాన్నంత పాతరేసి నిన్ను దోషిగా నిలబెడితే, సిగ్గు శరం లేకుండా ఇంట్లో వండుకుంటావా? సిగ్గు శరం లేకుండా ఇంట్లో వండుకుంటావా? నిజం విప్పి మాట్లాడగ నిప్పు రవ్వలై నడవరమాల, నడువు కట్టరమాల, దేవరమాల, నిద్దుర లేపరమాల, నడవరమాల, నడువు కట్టరమాల, దేవరమాల, నిద్దుర లేపరమాల. దేశాలను తెగ నరికిన మహరు సైన్య వీరులం, జగతిలోన పేరొందిన నీతి గల్ల మాలలం, జగతిలోన పేరొందిన నీతి గల్ల మాలలం. కారం చుండూరుల కత్తులకెదురు తిరిగి కమ్మకాపు మదం అరిచి హక్కులు సాధించిన, కమ్మకాపు మదం అరిచి హక్కులు సాధించిన. వేల ఏళ్ల తలరాతలు మార్చిన మహనీయులా, వేల ఏళ్ల తలరాతలు మార్చిన మహనీయులా. ఊపుడేళ్ళ పాటలోనే ఏకమై సాగలిగే నడవరమాల, నడుము కట్టరమాల, దేవరమాల, నిద్దుర లేపరమాల, నడవరమాల, నడుము కట్టరమాల, దేవరమాల, నిద్దుర లేపరమాల. దుర్మార్గుల సంకనెక్కి తీర్పు కొరకు కాళ్ళు మొక్కి అంబేద్కర్ త్యాగాలను అవహేళన చేస్తుంటే, అంబేద్కర్ త్యాగాలను అవహేళన చేస్తుంటే, రాజ్యాంగపు ఫలాలన్నీ అందిన కాడికి మెక్కి తిన్నింటి వాసాలను లెక్కలు పెడుతుంటే, తిన్నింటి వాసాలను లెక్కలు పెడుతుంటే, చూస్తూ ఊరుకుందామా తిరగబడి లేద్దామా, చూస్తూ ఊరుకుందామా తిరగబడి లేద్దామా, రాజ్యాంగం రక్షణకై ఏకమై సాగుదామా, నడువరమాల, నడువు కట్టరమాల, మాల నిద్దురలే పరమాల, నడవరమాల, నడుము గట్టరమాల, దేవరమాల నిద్దురలే పరమాల.
మైక్ ఏది, మైక్ ఏది? సౌండ్, సౌండ్ అంటే.
చెప్పండి.